హాయ్ అండి, welcome to my channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈ వీడియోలో coconut oil candle కలుపుకొని ఇలా చిన్న బేబీ candles ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి.
ఆవు నెయ్యి.
మన చేతులతో మనం ప్రిపేర్ చేసి దేవుడికి వెలిగించామంటే ఆ తృప్తే వేరు కదండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత క్యాండిల్ని ఇలా ముక్కలుగా చేసుకొని అందులో వేసుకోవాలి. ఆ తర్వాత క్యాండిల్ను కరిగించేసుకోవాలండి. కరిగించేసుకొని అందులో వస్తుంది కదండి, ఆ ఒత్తి తీసేసి పక్కన వేసేసేయండి. తర్వాత స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ను దించి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడేమంటే ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల coconut oil వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఆవు నెయ్యి కూడా వేసుకోండి. నేను ఇప్పుడే కరిగించానండి. వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని కర్పూరం బిళ్ళలు తీసుకొని వాటిని ఇలా పౌడర్ చేసుకొని వేసుకోండి. తర్వాత పచ్చకర్పూరం కూడా కొద్దిగా తీసుకొని పౌడర్ చేసుకొని ఇందులో వేసుకోండి. candles వెలిగేటప్పుడు చాలా సువాసన భరితంగా ఉంటుందండి. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా అచ్చులుండే ట్రే తీసేసుకోండి. నేనైతే ఇది చాక్లెట్కి వచ్చిందండి, దాన్నే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర సిలికాన్ ఉంటే కూడా యూజ్ చేసుకోవచ్చండి. గుండొత్తులు ఇలా పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ముందే కరిగించి పెట్టుకున్న ghee candle ఉంది కదండి, అదంతా తీసేసుకొని ఇందులో ఫిల్ చేసేసేయండి. ఫిల్ చేసిన తర్వాత ఇలానే ఉంచిన candles రెడీ అవుతాయి. లేదా త్వరగా అవ్వాలంటే ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు ఉంచేసి తీసేసుకున్నామంటే ఇలా candles రెడీ అయిపోతాయండి. నేను ఫ్రిడ్జ్లో ఉంచానండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. candles కూడా ఈజీగా ట్రే నుండి వచ్చేస్తాయండి. ఇలా తీసేసుకొని మనము ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు దీపారాధన చేయాలంటే అప్పుడు ఎత్తి యూజ్ చేసుకోవచ్చండి. ఈ candles అచ్చం మనం షాప్లో కొన్నట్టే ఉంటాయండి, కానీ మంచి అరోమాతో ఇల్లంతా సువాసన భరితంగా ఉంటుందండి. మన చేతులతో మనము ప్రిపేర్ చేసి దేవుడికి వెలిగిస్తే ఆ తృప్తే వేరు కదండి. ఈ చిన్ని ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దామండి. Take care, bye bye.